జై శ్రీరామ్. Hanuman Chalisa సంకల్పంలో Day 8 అయితే ప్రారంభమైంది. ఇంకా నా డే అయితే మా పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా వాళ్ళకి చప్పుడు కాకుండా నిద్రలేచి ఇంకా నేను బయటంతా పనులు కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఇంకా శివుడికి అభిషేకం అండ్ ఆంజనేయ స్వామికి అభిషేకం చేసుకుంటాను. ఇవాళ పాలు ఇంట్లో నిండుకుండడం వల్ల చెంబడు నీళ్ళతోనే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. నేను చాగంటి కోటేశ్వరరావు గారి ఒక ప్రవచనంలో అయితే విన్నాను, మనం ఏదైనా కౌంటింగ్ చేసేటప్పుడు, దేవునికి ప్రదక్షిణ చేసేటప్పుడు కానీ ఇంకేదైనా చేసేటప్పుడు పేపర్ పైన పెన్నుతో టిక్ చేసుకుంటూ కౌంటింగ్ అనేది చేయకూడదు. వక్కలతో కానీ పువ్వులతో కానీ అండ్ ఖర్జూరాలతో కానీ మనం కౌంటింగ్ అనేది చేసుకోవాలి అని చెప్పేసి ఆయన చెప్పడం అయితే నేను విన్నాను. దాని ద్వారా అయితే నేను కౌంటింగ్ చేసుకోవడానికి నాకు వేళ్ళ మీద కూడా కన్ఫ్యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను వక్కలతో అయితే కౌంటింగ్ చేసుకొని 11 టైమ్స్ Hanuman Chalisa complete చేసుకున్న తర్వాత ఇంకా ఆంజనేయ స్వామిని పిలిస్తే పలుకుతాడో లేదో కానీ ఆ రాముని పిలిస్తే మాత్రం తప్పకుండా పలుకుతాడు. 108 టైమ్స్లో జై శ్రీరామ్ అని జపం చేసుకున్న తర్వాత హారతి ఇచ్చుకొని నేను వాటర్ని అయితే తీసుకుంటాను. ఇది Hanuman Chalisa సంకల్పం చేసుకునే ముందు ఒక వాటర్ని అయితే ముందు ఉంచుకొని Hanuman Chalisa సంకల్పం పూర్తయిన తర్వాత ఆ వాటర్ని అయితే తీసుకోవాలి. ఈ వాటర్ గురించి పూర్తి వివరాలు అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. Please do subscribe my channel.